దశరథుడు. త్రేతాయుగంలో రామాయణ గాథ, ద్వాపరయుగంలో భారత గాథ జరిగాయి. విచిత్రమేమంటే రామాయణ భారతాలు రెండింటిలోనూ పరశురాముడు తటస్థపడతాడు. శివధనుర్భంగ సమయంలో కనిపించిన పరశురాముడు అనంతరం జరిగిన భారతంలో భీష్మకర్ణులకి శస్త్రాస్త్ర విద్యలు గరిపిన ధనురాచార్యుడిగా దర్శనమిస్తాడు. ఆ విధంగానే రామాయణంలో రాముని కులబ్రాహ్మణుడిగా వ్యవహరించిన వశిష్ఠుడు భారతంలో భీష్మునికి వేద వేదాంగాలు బోధించినట్లు కనపడుతుంది. ఈ రీత్యా పరశురామ వశిష్ఠులు ఎన్ని వేల ఏళ్లు జీవించారో పురాణ పండితులే వివరించాలి. అయోధ్య రాముని తండ్రి దశరథుడు 60,000 ఏళ్లు పాలించాడు. శ్రీరాముడు 11,000 సంవత్సరాలు రాజ్యం చేశాడు. ఇది సాధ్యమా అని పాఠకులు అడిగితే ఎంచేత సాధ్యం కాదనే జగదేక మూర్ఖులు ఈ దేశంలో ఇంకా ఉన్నారు. అంతేకాదు, ఈ విషయాల్ని తర్కబద్ధంగా సమర్థించే పెద్ద మనుషులు కూడా ఈ దేశంలో ఇంకా జీవిస్తున్నారు. రామాయణం రంకు భారతం బొంకు అనే తెలుగు సామెతను ఈ ప్రబుద్ధులు వింటే కళ్ళల్లో నిప్పులు పోసుక కాట్ల కుక్కల్లా ఎగబడతారు. అయితే రామాయణంలోని రంకును భారతంలోని బొంకును తలదన్నే ఎందరో మహానుభావులు ఈ రెండు ఇతిహాసాల్లోనూ ఉన్నారు. ఈ గ్రంథాల్లో తారసిల్లే వ్యక్తులు, వారి పుట్టుపూర్వోత్తరాలు, చెప్పిన మాటలు, చేసిన పనులు గూర్చి హేతుబద్ధంగా చర్చించడం పాపకార్యంగా భావించి ఆ విషయాల్ని డూడు బసవన్నలా నమ్మి వాటిని పరమసత్యాలుగా మింగే వారిని గూర్చి చేయగలిగిందేమీ లేదు. శరీరమంతా పూరగా పుచ్చిపోయిన అహల్యజారుడైన దేవేంద్రుడు, బృహస్పతి అతడి భార్యగా చంద్రుడి ఉంపెడుగత్తెగా పురాణాల్లో పేరు మోసిన తారా, శుక్రాచార్యాలు ఇత్యాది పురాణ పురుషుల కన్నా రంకువాళ్లు బొంకుల వాళ్ళు ఈ రెండు ఇతిహాసాల్లో మనకు దివ్య సుందరంగా దర్శనమిస్తారు.